Hi everyone, ముందుగా ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఏంటి ఏం డిష్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అని అంటే చేపల పులుసు. దీనికోసం నేను బాండి పెట్టుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. నూనె కాగాక జీలకర్ర, మెంతులు వేసాను. ఈ ప్రాసెస్ నేను మా అమ్మగారిని అడిగి చేశాను, ఎందుకంటే మా అమ్మగారు చేపల పులుసు చాలా బాగా చేస్తారు. నేను ఇది మ్యారేజ్ అయిన తర్వాత సెకండ్ టైం చేశాను. నా హస్బెండ్ ఏబో యావరేజ్ ఇవ్వచ్చు, ఎక్సలెంట్ అయితే కాదు, కానీ నెక్స్ట్ టైం ఇంకా బాగా చేస్తావు అని చెప్పారు. ఎందుకు అనంటే ఇది సెకండ్ టైమే కదా, అందుకని. దీంట్లోకి నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసి కొంచెం వేగనిచ్చి కరివేపాకు వేసాను. తర్వాత కొంచెం పసుపు వేసాను. నేను ముందుగా మిక్సీ కొట్టి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా పేస్ట్ కూడా వేసాను. ఇది కూడా బాగా వేగనిచ్చానండి. ఇక మీకు ప్రాసెస్ ఇక్కడ నుంచి అంతా కనిపిస్తూ ఉంటుంది. అండ్ నేను ఈ ఫిష్ తీసుకున్నప్పుడు కొన్ని పీసెస్ పక్కన పెట్టాను అనమాట, ఫ్రై ట్రై చేద్దాము, ఎప్పుడూ ట్రై చేయలేదు అని. అందుకనేసి నేను ఫ్రై కూడా చేశాను. ఫ్రై అయితే నిజం చెప్తున్నాను టేస్టీగా ఉంది. కానీ నా హస్బెండ్ నాకు ఇచ్చిన కాంప్లిమెంట్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే హోటల్ స్టైల్లో అలా చేసావు, చాలా బాగుంది అన్నారు. నేను ఈ ఛానల్లో పెట్టే ప్రతి వంట కూడా ట్రయింగ్ స్టేజ్లోనే ఉంది. నేనేమి సూపర్ చేస్తానని చెప్పట్లేదు, కానీ నేను చేసేది చాలా శ్రద్ధగా చేస్తాను కాబట్టి టేస్ట్ నాకు బాగా వస్తుంది అని చెప్తానన్నమాట. నాకు నిజంగా చెప్తున్నాను, పులుసు టేస్ట్ చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్కి తను చేపల పులుసులు చాలా తినున్నారు, అందులో దాన్ని బట్టి తనకి టేస్ట్ అబోవ్ యావరేజ్ అనిపించింది. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా ఇంకా బాగా చేయడానికి ప్రయత్నిస్తానన్నమాట. నేను అదే అన్నాను, ఇది సెకండ్ టైం కదా, ఈసారి ఇంకా బాగా చేస్తాను, నేర్చుకుంటేనే కదా నాకు వస్తుంది అని నేను చెప్పాను. అండ్ ఈ ముక్కలు వేసేటప్పుడే నాకు ఎందుకో మూకిటి ఇరుకుగా అనిపించింది. ఆ తర్వాత అనిపించింది వంకాయ కానీ మామిడికాయ కానీ స్కిప్ చేయాల్సిందే అని. కానీ ఆ రెండిటి టేస్ట్ వేరు, ఆ రెండు టేస్ట్ ఉంటే చాలా బాగుంటుంది అనుకున్నాను. నేను ఈ కొత్తిమీర వేస్తూ ఉంటే నా కూర కలర్ చూసి నేను ఇంకా వంటల్లో సూపర్ ఎక్సలెంట్ అయిపోయాను అని అనుకున్నాను. అండ్ ఈ చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు ఆ ఫ్లేవర్ చూసి ఎంత బాగా అనిపించిందో. మేము ఆ రోజు నైట్ టిఫిన్లోకి చేపల పులుసుతోనే తిన్నామన్నమాట. చాలా చాలా టేస్టీగా అనిపించింది. అండ్ మరుసటి రోజు అంటే ముందు రోజు నైట్ చేస్తున్నాను, సాటర్డే నైటే చేసేసాను సండే కోసమని, ఎందుకంటే చేపల పులుసు ముందు రోజు చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందని. ఇప్పుడు నేను ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేయించి మిక్సీ కొట్టుకున్నాను. ఆ పొడి లాస్ట్లో పులుసు ఉడికేటప్పుడు వేసాను. ఆ అరోమా అయితే ఎంత బాగుందో. Subscribe my channel.